శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓం నమో వెంకటేశాయ. ఈ రోజు 17వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం బుధవారం శతమానం భవతి కార్యక్రమానికి స్వాగతం. పుట్టినరోజు, పెళ్లి రోజు, షష్ఠి పూర్తి శుభ సందర్భాలలో భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానముల వేద పండితులచే శ్రీనివాసుని మంగళాశీసులు అందించే కార్యక్రమమే శతమానం భవతి.
శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. శ్రీనివాసం అహం భజే.
మా అబ్బాయి జీవన్కు పుట్టినరోజు శుభాకాంక్షలను అందించండి అంటూ అమ్మ, నాన్న, సోదరుడు ధ్రువన్ వ్రాస్తున్నారు. మా కుమారుడు ధ్రువన్కు పుట్టినరోజు శుభాకాంక్షలను అందించమంటూ అమ్మ సుధా, నాన్న రాజు వ్రాస్తున్నారు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ తరపున శుభాకాంక్షలను, వజ్రకవచధారి అయిన శ్రీనివాసుని దివ్యాశీస్సులను అందజేస్తున్నాం.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ పద్మావతి శ్రీనివాసుల ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ ఓం గృణాహి ఆసతే దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.